శ్రీకాళహస్తిలోని మహిళా డిగ్రీ కళాశాల ప్రధానమంత్రి ఉషా పథకం కింద ఎంపికైంది. ఈ పథకం కింద కళాశాల అభివృద్ధికి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. శ్రీకాళహస్తిలోని మహిళా డిగ్రీ కళాశాల ప్రతిష్టాత్మకమైన ప్రధానమంత్రి ఉషా పథకం కింద ఎంపికైంది. అదనపు తరగతి గదులు, ఆధునిక ల్యాబొరేటరీలు, డిజిటల్ క్లాస్ రూమ్లు వంటి ఆధునిక సదుపాయాల కల్పన చేస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ రాజశేఖర్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది కళాశాలలు ఎంపిక చేయగా వాటిలో Tirupati జిల్లా నుంచి శ్రీకాళహస్తి మహిళా డిగ్రీ కళాశాలకు చోటు లభించింది. ప్రధానమంత్రి ఉషా పథకం కింద కళాశాలలో మౌలిక సదుపాయాల కల్పన, ఆధునిక విద్యాబోధన చేయడానికి అవసరమైన పరికరాలు సమకూర్చుకునేందుకు ఐదు కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ నిధులతో కళాశాలలో ఎనిమిది గదుల నూతన భవనాన్ని నిర్మించనున్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న పాత భవనాన్ని మరమ్మతులు చేయనున్నారు. విద్యార్థులకు అవసరమైన కంప్యూటర్ ల్యాబ్స్, నైపుణ్య అభివృద్ధికి అవసరమైన పరికరాలను సమకూర్చుకోనున్నారు. కళాశాల ప్రిన్సిపల్ రాజశేఖర్ మాట్లాడుతూ ప్రతిష్టాత్మకమైన ఉషా పథకం కింద కళాశాల ఎంపికైందని, ఐదు కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టడానికి ప్రతిపాదనలు చేసినట్లు తెలిపారు.
రూసా త్రీని పిఎం ఉషాగా పిలుస్తాం. ప్రధానమంత్రి ఉషా శిక్ష అభియాన్ అనేసి దీన్ని పిలుస్తాం. దీంట్లో ప్రతి కళాశాలకు కూడా సెలెక్ట్ అయిన ప్రతి కళాశాల స్టేట్ మొత్తం మొత్తానికి పంతొమ్మిది కళాశాలలు సెలెక్ట్ అయ్యాయి. దీంట్లో ఆ పంతొమ్మిది కళాశాలలో శ్రీకాళహస్తి ఉమెన్స్ కాలేజ్ ఒకటి. దీంట్లో ఐదు కోట్లు శాంక్షన్ చేస్తారు. ఐదు కోట్లలో మూడు కోట్లు కొత్త బిల్డింగ్ కట్టుకోవడానికి, యాభై లక్షలు పాత బిల్డింగ్లో రిపేర్ చేసుకోవడానికి, అలాగే కాంపౌండ్ వాళ్ళు, సీసీ రోడ్స్, తర్వాత ల్యాబ్స్ అన్నీ కూడా ఈ మూడున్నర కోట్లలో వేసుకుంటా చేసుకుంటాము. అలాగే ఒక కోటి రూపాయలతో ఎక్విప్మెంట్ కొనుక్కుంటాం. ఎక్విప్మెంట్ అంటే ల్యాబ్స్కి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా కొంటాం. తర్వాత ఫర్నిచర్ కూడా ఈ ఒక కోటి రూపాయలని కొంటాం. తర్వాత యాభై లక్షలతో డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సాఫ్ట్ కాంపోనెంట్స్ అంటాము, digital class rooms, virtual class rooms అనేది డెవలప్ చేయబోతున్నాం. సో ఇక్కడ ఐదు కోట్ల ప్రాజెక్ట్ వచ్చేసి దాని ప్రాజెక్ట్ పరిధి రెండు సంవత్సరాలు ఆల్రెడీ స్టార్ట్ అయింది. మనకు ఇంకా ఫండ్స్ అయితే రాలేదు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడే ఎస్టిమేషన్స్ ఇచ్చినారు దానికి సంబంధించి మూడున్నర కోట్లకు సివిల్ వర్క్ సంబంధించి. తర్వాత ఎక్విప్మెంట్కి సంబంధించిన ఆ ఇండెంట్ అంతా కూడా మనము మేము కంప్యూటర్ మన కమిషనరేట్ వాళ్ళకి పంపించేసినాము. సో వాళ్ళు సెంట్రలైజ్ చేసి దాన్ని పర్చేజ్ చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు.